లేవీకాండం ఇరవై ఆరవ అధ్యాయం ఆరో వాక్యాన్ని చదవండి.
ఆ దేశములో
ఆ దేశములో
నేను మీకు క్షేమము కలుగచేసెదను.
నేను మీకు క్షేమాన్ని కలగచేస్తాను.
మీరు పండుకొనినప్పుడు
మీరు పడుకున్నప్పుడు
ఎవడును మిమ్మును భయపెట్టడు.
ఎవడు మిమ్మల్ని భయపెట్టడు.
ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసెదను.
ఆ దేశములో దుష్ట మృగాలు లేకుండా చేస్తాను.
మీ దేశంలోనికి ఖడ్గము రాదు.
మీ దేశంలోనికి ఖడ్గము రాదు. సరిపోద్ది. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల ఉన్న వారి క్షేమాన్ని గురించి ఉద్దేశించి నేను మీకు క్షేమాన్ని కలగచేస్తానని వారితో దేవుడు మాట్లాడతారు. అక్కడ ఆ మాట ఎందుకన్నారంటే, వారు గతంలో వారు ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళతో కానీ, వాళ్ళ నోటి మాటల్లో కానీ, వాళ్ళ చెవులతో కానీ వాళ్ళ మధ్యలోనే ఎవరి క్షేమాన్ని చూడలేకపోయారు. వారు క్షేమంగా లేరు. రోజు నిట్టూర్పులు, దుఃఖాలు, ఆవేదనలో ఐగుప్తులో బానిసలుగా పరో ప్రజల కింద, సైన్యం కింద నలిగిపోతూ ఉండేవారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు దైవజనుడు మోషే ద్వారాగా యెరూషలేం పట్టణానికి తీసుకెళ్లే దారిలో, కానానికి వెళ్ళే తీసుకెళ్లే దారిలో దేవుడు చెప్తున్నారు, నేను మీకు క్షేమాన్ని కలగజేస్తాను. అంతేకాదు, మీరు పడుకున్నప్పుడు ఎవరు వచ్చి మిమ్మల్ని భయపెట్టరు. అంతేకాదు, మీరు ఉన్న ఆ దేశంలో ఎటువంటి శత్రు యొక్క ఖడ్గం కూడా మీకు రాదు అని ఆదరణ, ఓదార్పు, ధైర్యాన్నిచ్చి నెమ్మదిపరిచే మాటలు దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నారు. ఈ పదాన్ని ఎక్కువగా వాడరు కానీ తక్కువగా ఉపయోగిస్తారు. దానికి ఒక పదం కూడా ఉంది.
క్షేమంగా ఉన్నారా అనే దాన్ని అనకుండా చాలామంది ఏమంటారంటే బాగున్నారా అంటారు. ఏమంటారు చెప్పండి? బాగున్నారా అంటే ఈ పదాన్ని అది ఇది ఒకటే, కానీ ఎక్కువగా అందరూ ఉపయోగించే పదం ఏంటంటే బాగున్నారా అంటే వాళ్ళు చెప్పే మాట బాగున్నాం ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు మీరు చూడండి, ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి కాబట్టి ఫోన్లోనే చక్కగా ఒకటి రెండు విషయాల్లో మాట్లాడుతున్నారు. ఒక ముప్పై సంవత్సరాల కింద మనం వెళ్తే అప్పట్లో మనకి ఎవరన్నా బంధువులైనా లేదా ఇంట్లో ఉన్న బిడ్డలైనా ఏదైనా గల్ఫ్ కంట్రీలో ఉన్నప్పుడు వారికి లెటర్ రాసేవారు. ఆ లెటర్లో ఏముండేదంటే, దేవుడి దయ వల్ల మేము బాగానే ఉన్నాం, మీరు కూడా దేవుడి దయ వల్ల బాగున్నారు అని ముందు బాగున్నాం అంటారు, లేక క్షేమంగా ఉన్నాం అంటారు. నువ్వు కూడా క్షేమంగా ఉన్నావని మేము నమ్ముతున్నాం అంటారు. తర్వాత మ్యాటర్ ఉంటుంది, ఏమని ఉంటుంది, ఇంకా బాబు నువ్వు దూరం వెళ్ళావు, అప్పో చప్పో చేసి నిన్ను పంపించాము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంతవరకు నువ్వు ఎలా ఉన్నావో తెలియదు, ఎంత సంపాదించో తెలియదు, ఇంతవరకు ఏం పంపలేదు అని ఆ మధ్యలో ఏం చేస్తారంటే లావాదేవీలు లావాదేవీలు అంటే కష్ట సుఖాలన్నీ కూడా అక్కడ ఆ ఉత్తరంలో రాస్తారు. ఏమంటే ఇది అంటే పైకి పదం మాత్రం బాగానే ఉన్నామంటారు కానీ, క్షేమంగా ఉన్నామంటాం కానీ లోపల మాత్రం ఆ మ్యాటర్ అంతా చూస్తే చాలా అక్కడ ఇబ్బందులు, ఇరుకులు, ఒత్తిడులు, కష్ట నష్టాలు ఆ ఉత్తరంలో రాస్తారు. అలాగే మీరు చూడండి, కాస్త మీరు బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు, ఆత్మీయుల ఇంటికి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు ఎలా ఉన్నారంటే క్షేమంగా ఉన్నామంటారు. ఎవరు లేనప్పుడు వాళ్ళు మనసు విప్పి మాట్లాడినప్పుడు గుండెలో నావేదనంతా ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్తారు. అలాగే దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక రోజున తండ్రి అయిన యాకోబు గారు చిన్న కుమారుడైన యోసేపును పిలిచి, నానా మీ అన్నయ్యలు చాలా రోజులైంది మన గొర్రెల మందను తీసుకుని మేపడానికి మరి ఏ ఊరు వెళ్ళారో తెలియదు, మళ్ళా తిరిగి రాలేదు, నీ సహోదరులకి కాస్త ఆహార పదార్థాలు తీసుకుని వారి క్షేమాన్ని తెలుసుకురమ్మంటాడు. చూద్దాం ఆ మాట. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగో వాక్యం.
అప్పుడతడు
అప్పుడు అతడు, నీవు వెళ్ళి
నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును
నీ సహోదరుల క్షేమాన్ని,
మంద క్షేమమును తెలుసుకొని
మంద క్షేమాన్ని తెలుసుకుని
నాకు వర్తమానము తెమ్మని.
నాకు వర్తమానం తెమ్మని కొడుకును పంపించాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యాకోబు ఎవరో లోకస్తుడా, దేవుని బిడ్డ? దేవుని బిడ్డ, ప్రార్థించే ఒక వ్యక్తి అయినా. ఏమండి, ఆయన అన్యుల మధ్యలోకి వెళ్ళి కూడా వారితో కలిసిపోకుండా మామగారింట్లో ఉంటూ కూడా ఆ విగ్రహారాధన కార్యక్రమాల్లో పాలు పొందకుండా ఒక ప్రత్యేకంగా ఆయన అక్కడ బ్రతికిన వ్యక్తి. ఇప్పుడు పెద్ద వయసు వచ్చింది. పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏం చెప్తున్నాడంటే, సహోదరుల క్షేమాన్ని, మంద క్షేమాన్ని నువ్వు తెలుసుకుని రా. మీ అన్నయ్యలు వెళ్ళారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా బ్రతుకుతున్నారు, టయానికి వాళ్ళు తింటున్నారా లేదా, మంచి బట్టలు వేసుకుంటున్నారా లేదా, ఆ వెళ్ళిన పది మంది చక్కగా కలిసి ఉంటున్నారా లేకపోతే దెబ్బలాడుకుంటున్నారా, గొడవ పడుతున్నారా, లేకపోతే వాళ్ళు ఉన్న చోట ఎవరితోన్నా తగాదాలు ఉన్నాయా, సరే మంద ఎలా ఉంది, మందలన్నీ క్షేమంగా ఉన్నాయా, అట్లకి ఏమైనా రోగాలు ఏమైనా వచ్చినాయా, లేక ఏమైనా తోడేళ్ళు ఏమైనా పడ్డాయా, సింహాలు ఏమైనా ఎత్తుకెళ్ళాయా. అందుకని నీ తోటి సహోదరుల యొక్క క్షేమాన్ని, మంద క్షేమాన్ని తెలుసుకురా. ఎవరు చెప్తున్న మాట? తండ్రి చెప్తున్న మాట. అంటే తండ్రి ఎప్పుడు కూడా హృదయంలో ఏముంటుందంటే తన పిల్లల క్షేమాన్ని కోరుకునేవాడు. చూడండి, యోసేపు దగ్గరగా ఉన్నప్పటికీ, గుర్తుపెట్టుకోండి, యోసేపు హృదయానికి దగ్గరగా ఉన్నప్పటికీ, యోసేపుకి ఒక విచిత్రమైన అంగి కుట్టించినప్పటికీ, యోసేపు మంచివాడైనప్పటికీ, యోసేపు పరిశుద్ధుడైనప్పటికీ, చూడండి, తండ్రికి అందరి మీద ఉంటుంది. ఆమేన్. తండ్రికి అందరి మీద ఉంటుంది, తల్లికి అందరి మీద ఉంటుంది. ఏ తల్లికైనా తన బిడ్డలందరి క్షేమాన్ని కోరుకుంటుంది. ఏ తండ్రి అయినా తన యొక్క పిల్లలందరి క్షేమాన్ని కోరుకుంటారు. ఏ విశ్వాసైనా అందరి క్షేమాన్ని కోరుకోవాలి. ఏ సేవకుడైనా అందరి క్షేమాన్ని కోరుకోవాలి. అలాగే యాకోబు మీ అన్నయ్యలు ఎలా ఉన్నారు, మంద ఎలా ఉంది తెలుసుకురమ్మని పంపించాడు. ఆమేన్. యోసేపు వెళ్ళాడు.
యోసేపు వెళ్ళాడు. ఇక్కడ జరిగింది మనకు అనవసరం, మనకు అవసరమైంది తీసుకుందాం. యోసేపు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ అన్నయ్యలు లావాదేవీలు తెలుసుకున్నాడు, మంద యొక్క లావాదేవీలు తెలుసుకున్నాడు. తిన్నంగా వచ్చాడు. ఎవరు ఎదురు చూస్తున్నారు? తండ్రి ఎదురు చూస్తున్నారు. తండ్రి యోసేపును ఇలాగా ఊహించి మనం చెప్పాలి, నానా అన్నయ్యలు ఎలాగున్నారా అంటే నవ్వుతూ అన్నయ్యలకే బాగున్నారు. లేక మంద ఎలా ఉందరా అంటే మందకే బాగుంది అన్నప్పుడు తండ్రి మనసులో ఎలా ఉంటుంది? చాలా సంతోషం ఉంటుంది, చాలా నెమ్మది ఉంటుంది, చాలా ప్రశాంతత ఉంటుంది. అంటే ఎప్పుడైతే కుటుంబస్తుల క్షేమం మనం చూస్తున్నప్పుడు మన గుండెల్లో వచ్చేది ఏంటి చెప్పండి? దుఃఖం వస్తుందా? సంతోషం వస్తుందా? సంతోషం వస్తుంది. ఆ సంతోషం వచ్చినప్పుడు వాళ్ళు చక్కగా కడుపు నిండా తినగలుగుతారు. ఆ సంతోషం వచ్చినప్పుడు వాళ్ళు నలుగురితో చక్కగా మాట్లాడగలుగుతారు. ఆ సంతోషం వచ్చినప్పుడు వాళ్ళు కాస్త పడుకున్న చక్కగా నిద్ర వస్తుంది. ఏంటక్క నవ్వుతున్నావు, ఏంటన్నయ్యా హ్యాపీగా ఉన్నావు అంటే, నా పిల్లలు నా కుటుంబం అంతా దేవుడి దయ వల్ల క్షేమంగా ఉంది అని ఎదటి వారు కూడా మనం చెప్పగలుగుతాం. అదే క్షేమం లేదనుకో, ఏంటక్క బాధపడుతున్నట్టున్నావు, దిగులు పడుతున్నట్టున్నావు, ఏమైంది అని అంటే, ఈ మధ్యలో మా ఇంట్లో ఉన్న పిల్లలకి ఒకరికి ఒకరికి పడతలేదు, కుదరట్లేదు అన్నప్పుడు అయ్యయ్యో వాళ్ళు ఏమంటారంటే, అయ్యో అలాగా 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 అని మనకేదో సానుభూతిగా అంటారు. కానీ పక్కకి వెళ్ళి వాళ్ళ కుటుంబం అట్లా అంట, వీళ్ళ కుటుంబం ఎట్లా అంట అని ఏమండి చూడండి, న్యూస్ పేపర్ ఎక్కడో లేదు, న్యూస్ పేపర్ ఎక్కడో లేదు, వీళ్ళ నోటే ఉంటుంది. అందుకని దేవుడు ఎవరు అంటే దేవుని బిడ్డలు అల్లరి పాలు కాకుండా దేవుడు ఏం కోరుకుంటున్నాడు? నేను మీకు క్షేమాన్ని కలగచేస్తాను. అందుకనే చాలాసార్లు ఏమండి ఆత్మీయులు ఉపయోగించే పదం క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి. చాలాసార్లు ఈ పదం ఉపయోగిస్తారు. కొన్నిసార్లు మీరు అన్యుల్లోకి వెళ్తే కనుక కూతుర్ని లేక అల్లుణ్ణి ఏమండి అత్తగారింటికి పంపించేటప్పుడు ఎవరు ఎదురొస్తారు? ఎవరంటే వాళ్ళని ఎదురు రానివ్వరు. వాళ్ళకి నచ్చినోళ్ళని, వాళ్ళకి మెచ్చినోళ్ళని ఏమండి వాళ్ళని ఎదురు పిలిపించుకుంటారు. అమ్మా నువ్వురా, నువ్వు వస్తే ఈ అమ్మాయికి మేలు జరుగుతుంది, నీకు క్షేమం కలుగుతుంది అంటారు. ఒకవేళ పిల్లి ఎదురొస్తే, ఒకవేళ కుక్క ఎదురొస్తే ఏమండి అంటే వాళ్ళ ఆచారాలు అవన్నీ. అదే సమయంలో గడప దాటేటప్పుడు, ఊరికి వెళ్ళేటప్పుడు ఏమండి ఎవరన్నా తుమ్మితే అశుభం అంటారు. అంటే క్షేమం అనేది తుమ్మితే క్షేమం ఆగిపోయేది కాదు. క్షేమం అనేది ఒకరు ఎదురొస్తే క్షేమం ఆగిపోయేది కానే కాదు. క్షేమము తుమ్ములోనూ లేదు, క్షేమము ఏమండి మనుషులు ఎదురు పట్టడంలో లేదు. ఈ క్షేమం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదం. ఆయన పవిత్రమైన నోటి నుంచి వచ్చే ఒక శుభవచనం ఏంటంటే నీకు క్షేమం కలుగునుగాక. ఆమేన్.